అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. విజయవాడ చరిత్రలో నాకు ఉన్న ఈ వయసులో నేను ఎప్పుడు చూడనటువంటి ఏదైతే విపత్కరమైనటువంటి పరిస్థితులు ఈరోజు విజయవాడకు దాపరించినాయో నిజంగా అది మనం మాటల ద్వారా వర్ణించలేనిది. ఈ సందర్భంగా ఏదైతే విజయవాడలో వచ్చినటువంటి ఫ్లడ్స్ ఏదైతే ఉన్నాయో, వరద ప్రభావం వల్ల ఏదైతే ముంపుకు గురైనటువంటి ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో, అందరికన్నా ముందు సరే మనం ఆర్గనైజేషన్ వైజ్గా చేస్తున్నటువంటి సేవలు అయితే అది తర్వాత దాని గురించి మాట్లాడతాను. బట్ అందరికన్నా ముందు ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి వర్యులు, నిజంగా రెండు చేతులెత్తి ఆయనకి దండం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మనస్ఫూర్తిగా ఆయనకి సలాము చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మనస్ఫూర్తిగా ఆయన కోసం ప్రార్థన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దేవుడు ఆయనకి ఇంకా శక్తి సామర్థ్యాలను ప్రసాదించాలని చెప్పేసి, ఇటువంటి నాయకుడు మా ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నందుకు మనమందరం కూడాను గర్వించదగ్గ విషయం అన్న సంగతి కూడాను ఈ సందర్భంగా ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే రాత్రి 3, 3:30 సమయంలో కూడాను మేము బయట ఉన్నప్పుడు ఇంకా అలసిపోయి మనం రిటర్న్ వస్తామంటూ అనుకున్న సమయంలో కూడాను ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే కూడాను 4 గంటల సమయంలో సైతం కూడాను వరద ప్రభావిత ప్రాంతాలకు వెళ్ళి నేనున్నాను అని చెప్పేసి భరోసా కల్పిస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన యొక్క స్ఫూర్తితో మరియు అదేవిధంగా మైనార్టీ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారు మరియు అదేవిధంగా పాలిట్ బ్యూరో సభ్యులు టిడి జనార్దన్ గారి యొక్క ఆదేశాల మేరకు మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి నిన్న మరియు ఈ రోజున 2 రోజులు కూడాను మా శక్తి సామర్థ్యాలు ఏదైతే ఉన్నాయో వాటికి మించి మేము ఎక్కడ కూడాను ఒక్కనే ఆ పైసా కూడాను తీసుకోకుండా ఏదైతే మా యొక్క టీం సభ్యులు ఉన్నామో మా అంతటి వరకు ఏదైతే విజయవాడ వెస్ట్ నియోజకవర్గం కానివ్వండి, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం కానివ్వండి, విజయవాడ తూర్పు నియోజకవర్గం కానివ్వండి, అదేవిధంగా విజయవాడ పెనమలూరు నియోజకవర్గం కానివ్వండి, మనం అందరం కలిసి నిన్న దాదాపు 350 కిలోలు మనం ఫుడ్ని వడ్డించి మనం అందరం కూడాను అందరికీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సైతం కూడాను ఒక చోట 200 కిలోలు, ఇంకొక చోట 120 కిలోలు, ఇంకొక చోట 100 కిలోలు, దాదాపు 500 కిలోల వరకు అక్కడ కూడాను మనం ఇవ్వడం అనేది నిజంగా ప్రతి ఒక్క మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి విజయవాడకి చెందినటువంటి ప్రతి సభ్యుడికి కూడాను మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే ఈ కష్టకాలం ఉందో ఈ కష్టకాలంలో మనం అందరం కూడాను ఒకరికి ఒకరు మనం బాసటగా నుంచొని ఎవరు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది కాకుండా చేస్తున్నారా లేదా, చేస్తుంటే కనుక నా యొక్క శక్తి సామర్థ్యాల మేరకు ఆ సంస్థకి కానీ ఆ ఆర్గనైజేషన్కి కానీ ఏ మేరకు నేను సహాయ సహకారాలు అందించగలను, లేకపోతే ఇండివిజువల్ అయినా కానీ ఎవరైనా బయటకు వచ్చి పనిచేస్తుంటే కనుక వారికి ఏ విధంగా మనం తోడ్పాటు అందించగలము అన్నది మాత్రమే ప్రస్తుతానికి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఆలోచిస్తుంది. ఏ సంస్థ వచ్చి ముందుకు వచ్చి పనిచేసినా కానీ వారికి సహకరించడానికి, వారితో కలిసి పనిచేయడానికి కూడాను మేము సిద్ధంగా ఉన్నాము. ఎవరైతే ఇటువంటి మంచి పనుల్లో అందరూ నిమగ్నలై ముందుకు కొనసాగుతున్నారో వారందరి జీవితాల్లో కూడాను దేవుడైనటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కరుణా కటాక్షాలను కురిపించాలని చెప్పేసి, అదేవిధంగా వారు చేస్తున్నటువంటి ఈ సేవ నిజంగా వర్ణించలేనిది. విజయవాడ చరిత్ర దీన్ని గుర్తుంచుకుంటుంది అని చెప్పడంలో కూడాను ఏమాత్రం అతిశయోక్తి లేదు.
రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఏ విధంగా అయితే మనం ఈ 2 రోజులు చేయడం జరిగిందో అదే విధంగా వీరు పూర్తిగా ఇది ఎస్టాబ్లిష్ అయినంత వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కూడాను వారి యొక్క భుజస్కంధాలపై వేసుకోలేవండి. ఇది దాదాపు 2,77,000 గృహాలు ఎఫెక్ట్ అయినాయి. అంటే ఒక్కొక్క ఇంట్లో మీరు నలుగురు చొప్పున వేసుకున్నా కానీ దాదాపు 10 లక్షల నుంచి 12 లక్షల మంది ఈ రోజున రోడ్డు పాలైపోయి ఉన్నారు. వాళ్ళకి తినటానికి తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేకుండా అయిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కరూ ముందుకు కలిసి వస్తేనే దీని నుంచి మనం ముందుకు అడుగు వేయగలమన్న సంగతి మనం అందరం కూడాను గమనించాలి. ఇటువంటి బహుత్కరమైనటువంటి కార్యక్రమాలను సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క సోదరుడికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.